దేవుడు ఎందుకు భార్యలను ఖచ్చితంగా అన్ని విషయాల్లో నువ్వు లోబడి ఉండాల్సిందే అని చెప్పాడు? భర్తలకి మాత్రం నువ్వు ప్రేమించాలయ్యా అని చెప్పి మామూలుగా నువ్వు అన్ని విషయాల్లో లోబడి ఉండాలి అని చెప్పి గట్టిగా చెప్పినట్లయితే ఇంకొకసారి చదవండి ఆ వాక్యం.
మొత్తము.
23, 20, 24, ఎఫెసీ 5:24.
సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా
సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
భార్యలు కూడా ప్రతి విషయములోను తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి అని చెప్పేసి ఈ రెండు వాక్యాలు, ఈ రెండు వచనాలు తీసుకొచ్చి ప్రతి ఒక్క భార్యాభర్తల సంబంధంలోనూ, భార్యాభర్తల గొడవల విషయంలోనూ, భార్యాభర్తల